అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు మనం మూడు ముళ్ళ బంధం అనే కథలోని నలభై రెండో భాగాన్ని వినేద్దామండి. సమయం సాయంత్రం ఆరు గంటలు. సత్య ఆశ్రమం ముందు స్కూటీ పార్క్ చేసి లోపలికొచ్చింది. టీవీ చూసుకుంటున్న వినయ్ ఆమెని చూసి ఉత్సాహంగా దగ్గరకొచ్చాడు. ఏంటండి మళ్ళీ వచ్చారు? మా కృష్ణగాడితో ఇంకేమైనా బాకీ ఉండిపోయిందా అని అడిగాడు వినయ్ చిరునవ్వుతో. అవును, చాలా పెద్ద బాకీ ఉండిపోయింది, దాన్ని క్లియర్ చేద్దామనే వచ్చాను. ఇంతకీ ఎక్కడ మీ వాడు అని అడిగింది సత్య చుట్టూ చూస్తూ. ఏదో మీటింగ్ ఉందని చెప్పి పార్కుకు వెళ్ళాడు, ఇంకో హాఫ్ అన్ అవర్లో వచ్చేయచ్చు అని చెప్పాడు వినయ్. నాకు వెయిట్ చేసేంత ఓపిక లేదు, కానీ ఆ పార్క్ అడ్రస్ ఎక్కడో చెప్పు, వెళతాను అంటూ స్కూటీ స్టార్ట్ చేసింది సత్య. సరే అంటూ అడ్రస్ చెప్పాడు వినయ్. మిస్టర్ కృష్ణ మనోహర్, ఒక అమ్మాయికి ఈగో హర్ట్ అయితే ఎలా ఉంటుందో నీకు చూపిస్తాను అనుకుంది సత్య కాన్ఫిడెంట్గా డ్రైవ్ చేస్తూ. రే వినయ్, ఎవర్రా ఈ పిల్ల? పొద్దున్నుంచి చూస్తున్నాను, ఇక్కడెక్కడే తిరుగుతుంది అని అడిగింది సీతమ్మ అనుమానంగా సత్యని చూస్తూ. నిన్న నీతో చెప్పాను కదా సీతాలు, మన కృష్ణగాడి లైఫ్ చేంజ్ అవ్వడానికి దేవుడు ఒక మనిషిని పంపిస్తాడని. తనే ఆ మనిషి, పేరు సత్యభామ అని చెప్పాడు వినయ్ నవ్వుతూ. అతను చెప్పిన విషయం కాస్త అటు ఇటుగా అర్థమైంది సీతమ్మకి. అసలు కృష్ణ లైఫ్కి సత్యకి ఏం సంబంధమో సీతమ్మకు అర్థం కాలేదు. ఏదేమైనా కృష్ణ లైఫ్ చేంజ్ అవుతుంది అన్నాడు కాబట్టి అది తనకి సంతోషమే అనుకుని వెళ్ళిపోయింది సీతమ్మ. మనసుకి నచ్చిన అమ్మాయితో ఫుల్ డే టైం దొరకడంతో హార్ట్ఫుల్గా ఎంజాయ్ చేశాడు ఆదిత్య. ఏమనుకుందో ఏమో కానీ రాధ కూడా ఎలాంటి అభ్యంతరం చెప్పకుండా అతనితో టైం స్పెండ్ చేసింది. ఆమెని హాస్టల్ దగ్గర డ్రాప్ చేద్దామని కారు డ్రైవ్ చేస్తున్న ఆదిత్య పక్కనే అలసిపోయి మత్తుగా పడుకున్న రాధని చూశాడు. ఫస్ట్ లుక్లోనే చాలా నచ్చేశావు రాధా, ఇంక నిన్ను అస్సలు వదలను అనుకుని కాసేపటికి ఆమె హాస్టల్ రావడంతో కారాపి నిద్రలేపాడు. ఏమైంది అంటూ చిరాగ్గా లేచి చూసింది రాధ. ఏం లేదు, నీ హాస్టల్ వచ్చింది అని చెప్పాడు ఆదిత్య. ఆ మాటతో బయటికి చూసి, సారీ, తెలియకుండానే నిద్ర పట్టేసింది అంటూ కంగారుగా కారు దిగింది రాధ. It's okay, జాగ్రత్తగా దిగు అన్నాడు ఆదిత్య.
లైఫ్లో చాలా రోజుల తర్వాత ఒక రోజంతా ప్రశాంతంగా గడిపాను. అందరు అబ్బాయిల్లా అమ్మాయి చనువిచ్చింది కదా అని అడ్వాంటేజ్ తీసుకోకుండా మెచ్యూర్డ్గా బిహేవ్ చేశావు. Thanks Aditya అంది రాధ చిరునవ్వుతో. యాక్చువల్గా నేనే నీకు thanks చెప్పాలేమో రాధా, నా లైఫ్లో మర్చిపోలేని మోస్ట్ మెమరబుల్ డే ఇచ్చావు కదా అన్నాడు ఆదిత్య చిరునవ్వుతో. సరే మళ్ళీ కలుద్దాం, బాయ్ అంటూ లోపలికి వెళ్ళిపోయింది రాధ. ఆదిత్య కూడా ఆనందంగా అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. లోపలికి వెళ్ళిన రాధకి గేటు దగ్గర తన కోసం వెయిట్ చేస్తున్న స్నేహితురాలు వినీత కనిపించడంతో కంగారుగా చూసింది. ఎవడేవాడు అని అడిగింది వినీత సూటిగా చూస్తూ. ఆదిత్య అని చెప్పింది రాధ కంగారుగా. నేను అడిగింది వాడి పేరేంటని కాదు, కారులో డ్రాప్ చేసేంత క్లోజ్ మీరిద్దరు ఎప్పుడయ్యారు, ఎలా అయ్యారు అన్నంది వినీత సీరియస్గా. నిన్న నైట్ మ్యారేజ్ ఫంక్షన్లో కలిసాం, మళ్ళీ ఈరోజు అనుకోకుండా కాలేజ్ దగ్గర కలిశాడు అంది రాధ తలదించుకొని. ఓహో, నిన్న రాత్రి గిఫ్ట్ కొనడానికి హెల్ప్ చేశాడని నువ్వు ఈరోజు వాడికి రిటర్న్ గిఫ్ట్ ఇవ్వడానికి వెళ్ళిపోయావా అని అడిగింది వినీత వెటకారంగా. అబ్బే అలాంటిదేం లేదు విన్నీ, జస్ట్ క్యాజువల్గా కాఫీ తాగేసి డ్రాప్ చేశాడంతే అని చెప్పి లోపలికి వెళ్ళబోయింది రాధ. ఒక్క నిమిషం అన్న స్నేహితురాలి మాటతో వెళుతున్న రాధ అడుగులు ఆగిపోయాయి. నువ్వు చెప్పేది అబద్ధమని నీకు తెలుసు, నాకు తెలుసు. అసలు ఉదయం నువ్వు చెప్పా పెట్టకుండా కాలేజ్కి లీవ్ పెట్టావు అంటేనే నాకెక్కడో డౌట్ కొట్టింది. It's okay, ఎవరి ప్రైవేట్ లైఫ్ వాళ్లకుంటుంది కదా, ఫ్రెండ్ అయినంత మాత్రాన అన్నీ షేర్ చేసుకోవాలని రూల్ ఉందా ఏంటి అంది వినీత. అది విని అంటూ ఇంకా ఏదో చెప్పబోయింది రాధ కంగారుగా. నువ్వింకేం చెప్పొద్దు, ఇంతకన్నా అడిగి నిన్నిబ్బంది పెట్టదలుచుకోలేదు. ఎందుకంటే నీ ఎక్స్ప్లెనేషన్స్ విని కన్విన్స్ అవడానికి నేను వెర్రిదాన్ని కాదు. పదే పదే నాతో చెప్పించుకోవడానికి నువ్వు చిన్నపిల్లవి కూడా కాదు. కానీ నీ ఫ్రెండ్గా ఒక్క మాట చెప్తాను, బాగా గుర్తుపెట్టుకో. అతి మంచితనం, గుడ్డి నమ్మకం రెండూ చాలా ప్రమాదకరం, ముఖ్యంగా మనలాంటి ఒంటరి ఆడపిల్లలకి. ఆ తర్వాత నీ ఇష్టం అంటూ లోపలికి వెళ్ళిపోయింది వినీత. వినీత మాటలు విన్నాక ఎందుకో రాధలో కొత్త అనుమానాలు మొదలయ్యాయి. నిజంగానే ఆదిత్యని గుడ్డిగా నమ్మి తను తప్పు చేస్తుందా అన్న ఆలోచన మనసులో మెదిలింది. ఏదేమైనా విన్నీ చెప్పినట్టు ఇలాంటి విషయాల్లో రిస్క్ తీసుకోకూడదు. ఈసారి ఆదిత్య కనిపిస్తే ఫస్ట్ ఈ విషయం గురించి క్లారిటీ తీసుకోవాలి అనుకుంది రాధ ఆలోచిస్తూ.
పార్కులో ఎవరినో కలిసి మీటింగ్ కంప్లీట్ అయ్యాక ఇంటికి బయలుదేరదామని బైక్ దగ్గరికి వచ్చిన కృష్ణకి పక్కనే స్కూటీపై తన కోసం వెయిట్ చేస్తున్న సత్య కనిపించింది. ఆమెనక్కడ చూసేసరికి కృష్ణకి కోపం నషానాలకెక్కింది. ఏయ్, నీకేమైనా మెంట్లా? ఒకసారి చెప్తే అర్థం కాదా? ఎందుకిలా ప్రతిసారి వచ్చి నా ప్రాణాలు తీస్తున్నావు? పోనీలే పాపం ఆడపిల్ల అని సేవ్ చేస్తున్నందుకు ఇలాగే నా కృతజ్ఞత చూపించేది అన్నాడు కృష్ణ కోపంగా చూస్తూ. ఉదయం చేసినట్టే మళ్ళీ సరాసరి తన మొహం మీద తిట్టేసరికి సత్యకి కూడా చాలా కోపం వచ్చింది. రేయ్, ఏంట్రా ఊరుకుంటుంటే ఎక్స్ట్రాలు చేస్తున్నావు? పదే పదే వెంట పడుతున్నానని పోజు కొడుతున్నావా? నీకంత సీనేం లేదు. అయినా ఏంట్రా నువ్వు ఎప్పుడు చూసినా కారం తిన్న కాకిలా కావు కావుమని అరుస్తూనే ఉంటావు? కోపం తప్ప వేరే ఫీలింగే లేదా నీ బాడీలో అంది సత్య కోపంగా. ఆమె అలా కోపంగా అడిగేసరికి కృష్ణకేం మాట్లాడాలో అర్థం కాలేదు. చూడు, లైఫ్లో సీరియస్నెస్ ఉండాలి, మంచిదే. కానీ సీరియస్గా ఉండడం మాత్రమే లైఫ్ అనుకుంటే నీకు ప్రాణం లేకపోయినా పనిచేసే కంప్యూటర్స్కి పెద్ద తేడా ఏమీ ఉండదు అంటూ కోపంగా తిప్పుకుంటూ అక్కడి నుంచి ముందుకు వెళ్ళిపోయింది సత్య. లైఫ్లో ఫస్ట్ టైం ఎందుకో ఆమె మాటలు కృష్ణ మనసుకి గట్టిగా తగిలాయి. ఇంతకుముందు వినయ్ మరియు సీతమ్మ కూడా తనతో ఇలాగే చాలాసార్లు చెప్పారు. కానీ ఎప్పుడూ వాళ్ళ మాటల్ని తను సీరియస్గా తీసుకోలేదు. బట్ ఇప్పుడు మాత్రం తన సిద్ధాంతాల్ని కాస్త పక్కన పెట్టి ఈ పిల్లతో స్నేహం చేస్తే ఇప్పటి వరకు ఎక్కడెక్కడో వెతుకుతున్న తన ప్రశాంతత దొరుకుతుందేమో అనిపించింది. వెంటనే నవ్వుకుంటూ దూరంగా అలిగి కూర్చున్న సత్య దగ్గరికి వెళ్ళాడు. అతన్ని చూసి సత్య కోపంగా మోహం తిప్పుకుంది. రియల్లీ సారీ సత్య, యాక్చువల్గా నేను అలా మాట్లాడి ఉండకూడదు. నిజానికి నువ్వు అన్నట్టు నాకు లైఫ్ ఎంజాయ్ చేయడం తెలీదు. అందుకే అందరితో కలవలేక ఇలా సీరియస్గా బ్రతికేస్తూ ఉంటాను. If you don't mind, జరిగిందంతా మర్చిపోయి మనం ఫ్రెండ్స్గా ఉండొచ్చా అని అడిగాడు కృష్ణ చిరునవ్వుతో. సారీ చెప్పావు కాబట్టి it's okay, excuse చేస్తాను. కాకపోతే ఈ సత్యభామతో ఫ్రెండ్షిప్ చేయాలంటే కొన్ని రూల్స్ ఉంటాయి. అవన్నీ ఓకే అయితేనే మనం ఫ్రెండ్స్, లేదంటే లేదు అని చెప్పింది సత్య సీరియస్గా చూస్తూ. ఓకే, అవేంటో చెప్పు అన్నాడు కృష్ణ.
ఒకటి, నేను సరదాగా ఎంత అల్లరి చేసినా నువ్వు నన్ను విసుక్కోకూడదు. ముఖ్యంగా ఇప్పుడు అరిచినట్టు కోపంగా అస్సలు అరవకూడదు. రెండు, నేను కాల్ చేసినా మెసేజ్ చేసినా వెంటనే ఆన్సర్ ఇవ్వాలి. నేను ఎక్కడికి రమ్మంటే అక్కడికి నో అనకుండా రావాలి. మూడు, అప్పుడప్పుడు నా కోసం ఖర్చు పెట్టాలి. అంటే మరీ గొంతెమ్మ కోరికలేమీ కావులే, కానీ ఐస్ క్రీమ్స్, చాక్లెట్స్ అలాంటివి కొనిపెట్టాలి అంది సత్య చిరునవ్వుతో. ఆ మాటలు విన్నాక సత్య క్యారెక్టర్పై పూర్తి క్లారిటీ వచ్చింది కృష్ణకి. ఇది తన్ని తాను తెలివైందనుకునే తెంగరది, వయసు పెరిగిన పసిపిల్ల, మొత్తంగా ఎవరితోనైనా ఇట్టే కలిసిపోయే మొండిపిల్ల అనుకున్నాడు కృష్ణ నవ్వుతూ. హలో, ఏంటి ఆలోచిస్తున్నావు? నా కండిషన్స్ ఓకేనా అని అడిగింది సత్య అనుమానంగా. ఓకే పద, ఎక్కడైనా కలిసి కాఫీ తాగుదాం అన్నాడు కృష్ణ చిరునవ్వుతో నడుస్తూ. దాంతో ఉత్సాహంగా అతని వెనక నడుస్తున్న సత్యకి సడన్గా వాస్తవం గుర్తుకొచ్చింది. అరే, అసలు ఏమైంది నాకు? వచ్చేటప్పుడు అతన్ని ఏడిపించాలని, ఇరిటేట్ చేయాలని ఎన్నో ప్లాన్స్ వేసుకొని వచ్చాను. తీరా వచ్చాక అన్నీ మర్చిపోయి అతనితోనే ఫ్రెండ్షిప్ చేసి కాఫీ తాగడానికి వెళుతున్నాను. పోన్లే, మన వల్ల ఒకడికి జీవితంలో సంతోషం దొరికింది, అంతే చాలు అనుకుంది సత్య ఆనందంగా. నిద్రపోదామని రూమ్కి వచ్చిన వాసంతి తనని చూసి కూడా పట్టించుకోకుండా మొబైల్ చూసుకుంటున్న చెల్లిని గమనించింది. ఏంటే రోజూ రాగానే నా లవ్ గురించి అడిగేదానివి, ఈరోజేంటి అసలు పట్టించుకోవట్లేదు అంది వాసంతి చెల్లెలు పక్కన కూర్చుని. ఏముందని అడగడానికి, ఎప్పట్లాగే అతను డ్రైవింగ్ చేసుకుంటూ ఉంటాడు, నువ్వు పక్కనే కూర్చుని ప్రేమగా చూస్తూ ఉండిపోతావు అంతే కదా. అక్కడికేదో నీ లవ్ స్టోరీ సూపర్ హిట్ మూవీలా ఉన్నట్టు చెప్తున్నావు, డైలీ సీరియల్స్ కంటే దారుణంగా సాగదీస్తున్నావు. ఇన్ఫ్యాక్ట్ అందులో కూడా ఒక లవ్ స్టోరీని ఇంతలా సాగదీయరేమో అని చెప్పింది శశి వెటకారంగా. ఏదో ట్రై చేస్తున్నాను, కొంచెం ఎంకరేజ్ చేయొచ్చు కదా. చూడక్క, నిజంగా నీ లవ్ సక్సెస్ అయ్యి నువ్వు అతనితో హ్యాపీగా ఉంటే నాకంటే సంతోషపడేవాళ్ళు ఈ ప్రపంచంలో ఎవరూ లేరు. కానీ ఇలా రోజుల తరబడి టైం వేస్ట్ చేసుకుంటూ తిరిగితే ఉన్న ఈ కాస్త అవకాశం కూడా చేజారిపోవచ్చు. ఆ తర్వాత మనం బాధపడినా ప్రయోజనం ఉండదు. ఆపై నీ ఇష్టం అంటూ నిద్రపోయింది శశి. దీనికే ఈజీగానే చెప్పేస్తుంది. కానీ నా పరిస్థితి, వాడెక్కడ రిజెక్ట్ చేసి దూరం అయిపోతాడో అని భయపడి చస్తున్నాను. అయినా ఇంకా ఎక్కువ లేట్ చేయకూడదు. శశి చెప్పినట్టు మంచి టైం చూసుకొని మనసులో మాట చెప్పేయాలి అనుకుంది వాసంతి.
సమయం ఉదయం ఎనిమిది గంటల ముప్పై నిమిషాలు. R N S engineering college. Auto దిగి లోపలికి వెళ్ళబోయిన వినీత రోడ్డుకి అవతల వైపు కాఫీ షాపులో కూర్చున్న ఆదిత్యని చూసింది. ముందు వెళుతున్న స్నేహితురాల్ని హే రాధా అని గట్టిగా పిలిచింది. ఏంటన్నట్టు వెనక్కి తిరిగి చూసింది రాధ. నిన్న నిన్ను కారులో డ్రాప్ చేసింది వాడే కదా అంటూ ఆదిత్య వైపు చూపించింది వినీత అనుమానంగా. అతన్నక్కడ చూసి అవునన్నట్టుగా తలూపింది రాధ ఆశ్చర్యంగా. నేను చెప్పాను కదా, నాకు తెలిసే ఈ మగాళ్ల మెంటాలిటీ. అమ్మాయి అవకాశం ఇవ్వడమే ఆలస్యం, ఫాలో అయిపోతారు. ఇప్పుడు కూడా వాడు ఖచ్చితంగా నీకోసమే వచ్చాడు, డౌట్ లేదు అంది వినీత సీరియస్గా చూస్తూ. ఆమె మాటలు విన్నాక అతన్ని అడగాలనుకున్న విషయం గుర్తుకొచ్చింది రాధకి. విన్నీ, నువ్వు క్లాస్కి పద, నేనిప్పుడే వస్తాను అంటూ తన బుక్స్ ఆమెకిచ్చేసింది రాధ. మళ్ళీ ఎక్కడికి మేడం, కాలేజ్ ఎగ్గొట్టడానికా లేక వాడితో కాఫీ తాగడానికా అని అడిగింది వినీత వెటకారంగా. రెండూ కాదు, కొంచెం మాట్లాడాలి, జస్ట్ ఫైవ్ మినిట్స్లో వచ్చేస్తాను అంటూ అతని దగ్గరికి వెళ్ళింది రాధ. పిచ్చిదానా, వాడికి ఐదు నిమిషాలు చాలే, మాటలతో మాయ చేసి నీ మనసు చెడగొట్టడానికి అనుకుని విసుగ్గా వెళ్ళిపోయింది వినీత. రాధ తనని చూడ్డం, తన వైపు రావడం అంతా మొదట్నుంచి గమనిస్తున్నా ఏమీ తెలియనట్టు క్యాజువల్గా కాఫీ తాగసాగాడు ఆదిత్య. కాఫీ తాగుతూ కూర్చున్న ఆదిత్య దగ్గరికి వెళ్ళి హాయ్ ఆదిత్య అని పిలిచింది రాధ. హే హలో రాధా, నువ్వా? నేను అసలు చూడనేలేదు, రా కూర్చో అంటూ కంగారుగా ఆహ్వానించాడు ఆదిత్య. దాంతో రాధ అతని ఎదురుగా కూర్చుంది. ఏంటి, కాఫీ తాగడానికి వచ్చావా? నువ్వు కూర్చో, నేనే తీసుకొస్తా అంటూ వెళ్ళబోయాడు ఆదిత్య. లేదు, నేను కాఫీ తాగడానికి రాలేదు, నీతో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడదామని వచ్చాను. మాట్లాడేస్తే వెళ్ళిపోతాను, కాలేజ్కి టైం అవుతుంది అంది రాధ కంగారుగా. ఓహో అవునా, అయితే మాట్లాడు అంటూ ఆదిత్య తిరిగి తన చైర్లో కూర్చున్నాడు. ఆదిత్య, నువ్వు తప్పుగా అనుకోకుండా నేను అడిగిన దానికి స్ట్రైట్గా ఆన్సర్ చెప్పు ప్లీజ్ అని అడిగింది రాధ సీరియస్గా. అరే ఏంటి రాధ నువ్వు, నిన్ను నేనెందుకు తప్పుగా అనుకుంటాను? పర్వాలేదు, విషయం ఏంటో ధైర్యంగా అడుగు అన్నాడు ఆదిత్య చిరునవ్వుతో. ఏం లేదు, మనం కలిసి త్రీ డేస్ కూడా కాలేదు, కానీ తెలియకుండానే చాలా క్లోజ్ అయిపోయాం. అఫ్కోర్స్ నా వరకైతే నువ్వు నా లైఫ్లో అనుకోకుండా దొరికిన ఒక మంచి ఫ్రెండ్వి మాత్రమే. మరి నీకు నేనేంటి? నీ ఉద్దేశంలో కూడా నేను ఫ్రెండే కదా, లేక నీ మనసులో వేరే ఫీలింగ్స్ ఏమైనా ఉన్నాయా అని అడిగింది రాధ మెల్లగా.
తానేదో మాట్లాడుతుందని ఊహిస్తే ఆమె ఇంకేదో అడిగేసరికి ఆదిత్యకు అప్పటి వరకు ఉన్న ఆనందం ఆవిరైపోయి మొహం మీద చిరునవ్వు మాయమైపోయింది. ఏం మాట్లాడాలో తెలియక ఓ ఐదు నిమిషాల పాటు మౌనంగానే ఉండిపోయాడు. తప్పుగా అనుకోకు, నిన్నేదో బాధ పెట్టాలని లేక అనుమానించాలనో ఇలా అడగలేదు. ఒక ఒంటరి ఆడపిల్లగా ముక్కు మొహం తెలియని మనిషిని సడన్గా నమ్మాలంటే నార్మల్గానే మనసులో కొన్ని డౌట్స్ ఉంటాయి కదా. తర్వాత వీటి వల్ల ఎలాంటి కన్ఫ్యూజన్స్ ఉండకూడదు కాబట్టి ఆ డౌట్స్ క్లియర్ చేసుకోవడానికి ముందుగానే అడుగుతున్నాను అంది రాధ తలదించుకొని. ఆమె అంత సూటిగా నిర్మోహమాటంగా మొహం మీద అడిగేసరికి ఆదిత్య కూడా నిజం చెప్పేయడానికి డిసైడ్ అయిపోయాడు. చూడు రాధా, నాకు నీతో ఉండాలనుంది, నీతో కలిసి ట్రావెల్ చేయాలనుంది. వాటి కోసం నా మనసులో నీ మీద ఎలాంటి ఫీలింగ్ లేదని ఒక చిన్న అబద్ధం చెప్పేసి అందరి అబ్బాయిల్లా నేను కూడా ఈజీగా ఎస్కేప్ అయిపోవచ్చు. కానీ అలా చేస్తే ప్రజెంట్ నీతో ఉండే అవకాశం దొరుకుతుందేమో, బట్ లైఫ్లో ఎప్పటికీ నా మనసులో నీ మీద పెంచుకున్న ప్రేమని చెప్పే అవకాశం మాత్రం రాదు. అందుకే దాగుడు మూతలు లేకుండా ఉన్న విషయాన్ని స్ట్రైట్గా చెప్పేస్తాను. నేను నిన్ను ప్రేమిస్తున్నాను. ఇప్పుడు కాదు, నిన్ను పెళ్లిలో చూసిన ఫస్ట్ సెకండ్ నుంచే ప్రేమిస్తున్నాను. ఆ ప్రేమతోనే నీతో ట్రావెల్ చేశాను. ఆ ప్రేమ కోసమే నిన్ను వెతుక్కుంటూ మీ కాలేజీ వరకు వచ్చాను. ఆ ప్రేమని చూపించడానికే నీతో ఒక రోజంతా ట్రావెల్ చేశాను. ఈ క్షణం కూడా ఆ ప్రేమ వల్లే నువ్వు అడగ్గానే నిజం చెప్పేశాను అన్నాడు ఆదిత్య సీరియస్గా నిల్చొని. అతను ఏమాత్రం తడబాటు కంగారు లేకుండా అంత కాన్ఫిడెంట్గా తనని ప్రేమిస్తున్నాను అని చెప్పేయడంతో రాధకి ఏమనాలో తెలియక షాక్తో కూర్చుండిపోయింది. ఆదిత్య తన పర్సులో ఉన్న విజిటింగ్ కార్డు తీసి టేబుల్ మీద పెట్టాడు. ఇదిగో, ఈ విజిటింగ్ కార్డులో నా ఫోన్ నెంబర్ ఉంటుంది. లైఫ్లో మళ్ళీ ఎప్పుడైనా నాతో మాట్లాడాలి, నన్ను చూడాలి అనిపిస్తే ఆలోచించకుండా కాల్ చేయి. ఎందుకంటే ఇప్పటి నుంచి మళ్ళీ నీ అంతటి నువ్వే పిలిచేంత వరకు నేను నీకు కనిపించను అన్నాడు ఆదిత్య సూటిగా. ఆ మాటతో ఆశ్చర్యంగా తలెత్తి చూసింది రాధ. అలాగని ఇకపై పూర్తిగా నిన్ను వదిలేస్తున్నాను అనుకోకు, అదెప్పటికీ జరగదు. ఇప్పుడు కూడా నేను నీ వెంట పడతాను, ఎప్పట్లా అంతే ఇష్టంగా ప్రేమిస్తాను. కాకపోతే నీ కళ్ళ ముందు కనిపించి నిన్నిబ్బంది పెట్టను అంతే. దూరంగా ఉంటూ మౌనంగానే లవ్ చేస్తూ ఉంటాను. బాయ్ అంటూ సీరియస్గా అక్కడి నుంచి వెళ్ళిపోయాడు ఆదిత్య. ఆదిత్య వెళ్ళాక రాధ చాలాసేపు అక్కడే కూర్చుండిపోయింది. అతని మాటల్లో సిన్సియారిటీ స్పష్టంగా కనిపిస్తుంటే తాను ఎలా రియాక్ట్ అవ్వాలో అర్థం కాలేదు. అలా ఆలోచిస్తూనే కాలేజ్ లోపలికి వెళ్ళిపోయింది.
కృష్ణ తన బైక్ మీద సత్యని ఇంటి దగ్గర డ్రాప్ చేశాడు. మొన్నట్లా హెల్ప్ అనుకొని చేసుంటే thanks చెప్పేదాన్ని, బట్ ఇప్పుడు చెప్పను, ఎందుకంటే మనం ఫ్రెండ్స్ కదా అంటూ చిరునవ్వుతో వెళ్ళిపోబోయింది సత్య. ఒక్క నిమిషం సత్య అని కృష్ణ పిలవడంతో వెనక్కి తిరిగొచ్చింది సత్య. నువ్వు నా కోసం కొన్న ఈ వాచ్ బాగుంది, కానీ దీనికంటే ఎన్నో రెట్లు నువ్వు బాగున్నావు అన్నాడు కృష్ణ చిరునవ్వుతో. రెండు రోజుల క్రితం అడ్రస్ అడిగితే పొడిచే పోట్ల గిత్తలా చూసిన అదే మనిషి ఇప్పుడు పిలిచి మరీ చిరునవ్వుతో తనను పొగుడుతూ ఉంటే సత్య మనసులో హ్యాపీగా ఫీల్ అయ్యి అతని వంక అపురూపంగా చూసింది. హలో మేడం, నేను నీకు కాంప్లిమెంట్ ఇచ్చాను, నువ్వేం రియాక్ట్ అవ్వకుండా అలా నా వైపు చూస్తున్నావేంటి అని అడిగాడు కృష్ణ చిరునవ్వుతో. నువ్వు నన్ను పొగిడావని చెప్పట్లేదు, కానీ నీ మొహం మీద ఈ చిరునవ్వు చాలా అందంగా ఉంది కృష్ణ. ఇకపై నేను నీతో ఉన్నా లేకపోయినా నీ మొహం మీద ఈ చిరునవ్వు మాత్రం ఎప్పటికీ ఇలాగే ఉండాలి అంది సత్య ఆప్యాయంగా. పిచ్చి సత్య, చిరునవ్వు కన్నీళ్లు అనేవి మనిషి జీవితంలో సూర్యచంద్రుల్లాంటివి. అవి రావాల్సిన టైం వచ్చినప్పుడు మనం వద్దనుకున్నా ఆటోమేటిక్గా వచ్చేస్తాయి. ఎనీవే, మా ఫ్రెండు సత్య చెప్పింది కాబట్టి ఇకపై ఇలా ఉండడానికే మ్యాక్సిమం ట్రై చేస్తాను. ఓకే బాయ్ అంటూ బైక్ స్టార్ట్ చేసి వెళ్ళిపోయాడు కృష్ణ నవ్వుకుంటూ. ఇడియట్, వీళ్ళలో ఉన్న చిన్నపిల్లాన్ని ఇన్ని రోజులు సీరియస్నెస్ అనే ఒక ముసుగు వేసి దాచేశాడు. ఇప్పుడు బయటకు వచ్చాడుగా, ఇకపై ఎప్పటికీ అలాంటి ముసుగు వేసుకోవాల్సిన అవసరం వాడికి రాకుండా నేను చూసుకుంటాను అనుకుంది సత్య ఆనందంగా. క్లాసులో కూర్చుందే కానీ రాధ మనసంతా ఆదిత్య దగ్గరే ఉండిపోయింది. దాంతో అక్కడుండలేక బయటకొచ్చేసి లైబ్రరీకి వెళ్ళింది. అక్కడ ఆల్రెడీ తన కోసమే వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్న సతీష్ ఆమెని చూడగానే ఉత్సాహంగా దగ్గరకొచ్చాడు. ఏంటి రాధా ఇది, నీకు తెలుసు కదా డైలీ నేను నీకోసమే ఇక్కడికి వస్తానని, ఇలా చెప్పా పెట్టకుండా లీవ్ పెట్టేస్తే నిన్ను చూడకుండా నేను ఎలా ఉండగలను చెప్పు అన్నాడు సతీష్. అప్పటికే ఆదిత్య వల్ల మనసంతా గందరగోళంగా అయిపోయిన రాధకి అతని మాటలు వినగానే చిర్రెత్తుకొచ్చింది. ఏ, నీకేమైనా మెంటలా? మామూలుగా ఒకసారి చెప్తే అర్థం కాదా నీకు? ఎందుకు ఇలా ప్రతిరోజు కాలేజీకొచ్చి మరీ నన్ను టార్చర్ చేస్తున్నావు? నువ్వు రోడ్డు మీద దెబ్బలు తగిలి పడుంటే అయ్యో పాపమని జాలిపడి నిన్ను హాస్పిటల్లో అడ్మిట్ చేశాను, నీకోసం రక్తం ఇచ్చాను. బహుశా అదే నా లైఫ్లో నేను చేసిన అతిపెద్ద తప్పు అనుకుంటా. ఆ వంకతో ఇలా ప్రేమ పెళ్ళి అంటూ నన్ను చంపుకు తింటున్నావు అంది రాధ కోపంగా చూస్తూ.
సతీష్ ఆరు నెలలుగా రాధ వెంటపడుతున్నాడు. ఇన్ని రోజులు తనెంత అల్లరి చేసినా ప్రతిసారి ఆమె చాలా మెల్లగా తనంటే ఇష్టం లేదని వెళ్ళిపోమని చెప్పేది. అప్పుడప్పుడు ఆమె ఫ్రెండ్ వినీతైనా కోప్పడేదేమో కానీ రాధ ఏ రోజు తన మీద ఇలా సీరియస్ అయిందే లేదు. ఫస్ట్ టైం ఆమె తనతో అంత కోపంగా మాట్లాడేసరికి సతీష్ షాక్ అయ్యాడు. చూడు, ఇప్పటికే నా లైఫ్లో ఉన్న సవా లక్ష టెన్షన్స్తో విసిగిపోతున్నాను. ఇప్పుడు నీ మూలంగా ఇంకో కొత్త టెన్షన్ తీసుకోవడానికి నేనేమాత్రం సిద్ధంగా లేను. నా లైఫ్లో నిన్ను లవ్ చేయడం కాదు కదా, కనీసం ఒక ఫ్రెండ్గా కూడా నీతో ఉండడానికి నాకు ఎలాంటి ఇంట్రెస్ట్ లేదు. దయచేసి నన్ను వదిలేయ్ ప్లీజ్ అంటూ నమస్కారం చేసి లోపలికి వెళ్ళిపోయింది రాధ కోపంగా. రే సతీష్, అనవసరంగా రాంగ్ టైంలో టచ్ చేసినట్టున్నావు. పాపేదో విషయంలో బాగా డిస్టర్బ్ అయినట్టుంది. బహుశా ఒక త్రీ are four days వరకు మన లవ్కి బ్రేక్ ఇచ్చేస్తే బెటర్ ఏమో అనుకుని బాధగా అక్కడి నుంచి వెళ్ళిపోయాడు సతీష్. సమయం రాత్రి ఎనిమిది గంటలు. వాసంతి కాలేజ్ ముందు సతీష్ వస్తాడని ఎంతసేపు వెయిట్ చేసినా అతను రాలేదు. ఈ ఆరు నెలల్లో ప్రతిరోజు ఒక్కసారి కూడా టైం మిస్ అవ్వకుండా తనని పికప్ చేసుకోవడానికి వచ్చేవాడు. మరి ఈరోజు ఎందుకు రాలేదు అనుకుని అతనికి ఫోన్ చేసింది. అయినప్పటికీ లిఫ్ట్ చేయలేదు. ఇంకా చేసేదేం లేక బాధగానే ఆటోలో ఇంటికి బయలుదేరింది. డైనింగ్ టేబుల్ దగ్గర భోజనం చేస్తున్న కూతుర్ని చూసి ఆశ్చర్యంగా దగ్గరకొచ్చింది కమల. ఏమే, నేను చూస్తుందంతా నిజమేనా? రోజూ పదిసార్లు బ్రతిమాలితే తప్ప భోజనం చేసేదానివి కాదు. ఈరోజు ఏకంగా నువ్వే స్వయంగా వడ్డించుకొని మరీ తింటున్నావు, ఏంటి సంగతి అని అడిగింది కమల అనుమానంగా. ఈరోజు నాకు బాగా ఆకలేస్తుంది, అందుకే వడ్డించుకొని తింటున్నాను. ఏ తినకూడదా అని అడిగింది సత్య చిరాగ్గా భోజనం చేస్తూ. ఈ అకస్మాత్తు ఆకలికి కారణం మధ్యాహ్నం నిన్ను బైక్ మీద డ్రాప్ చేసిన వాడే కదా అని అడిగింది కమల వెటకారంగా. ఉన్నట్టుండి తల్లలా అడిగేసరికి షాక్తో తింటున్న ముద్ద జారిపోయింది సత్యకి. చూసేశావా అని అడిగింది సత్య కంగారుగా. మొత్తం చూశాను. మాట్లాడుకునేది వినిపించలేదు కానీ ముసిముసిగా నవ్వుకోవడం మాత్రం కనిపించింది. ఇంతకీ ఎవరతను? నీ బాయ్ ఫ్రెండా? పర్వాలేదు చెప్పు, కావాలంటే మీ నాన్నతో నేను మాట్లాడతాను అంది కమల నవ్వుతూ.
హలో మేడం కమలాదేవి గారు, అనవసరంగా ఏదేదో ఊహించుకోకండి. అక్కడ మీరు అనుకున్నంత సినిమా ఏం లేదు. నాకు జస్ట్ ఫ్రెండ్ అంతే, అంతకు మించి మా మధ్య ఏమీ లేదు అని చెప్పి ఉక్రోషంగా హ్యాండ్ వాష్ చేసుకొని వెళ్ళిపోయింది సత్య. పిచ్చిదానా, చాలా బ్లాక్ బస్టర్ సినిమాలు ఇలా రొటీన్గా ఫ్రెండ్షిప్ ట్రాక్లోనే స్టార్ట్ అవుతాయే. స్టోరీ ముందుకెళ్లే కొద్దీ అంతా ఆటోమేటిక్గా అదే మారిపోతుంది. ఎంతమందిని చూడలేదు అనుకుంది కమల నవ్వుకుంటూ. రూమ్లో బాధగా కూర్చున్న ఆదిత్య దగ్గరికి వచ్చాడు గౌతమ్. రే బావా, ఏమైందిరా అలా ఉన్నావు? ఏదైనా ప్రాబ్లమా అని అడిగాడు గౌతమ్ పక్కన కూర్చొని. ఆదిత్య ఉదయం తనకి రాధకి మధ్య జరిగిందంతా గౌతమ్కి వివరంగా చెప్పేశాడు. అంతా విన్నాక గౌతమ్ ఓ రెండు నిమిషాలు ఏం మాట్లాడలేదు. It's okay బావా, మరీ ఎక్కువ లేట్ చేయకుండా నీ మనసులో విషయం ఆ అమ్మాయితో చెప్పేయడం ఒకందుకు మంచిదే. తను కూడా నిన్ను ఒక ఫ్రెండ్లా చూడడం మానేసి నీ గురించి ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో ఆలోచిస్తుంది. కాకపోతే ఇక్కడ నాకు అర్థం కాంది ఒకటే, తను అడిగింది కాబట్టి నువ్వు నీ లవ్ గురించి ఓపెన్ అయిపోయావు, ఓకే. కానీ సంబంధం లేకుండా చివర్లో ఆ వీరశపథం ఎందుకు చేశావురా అని అడిగాడు గౌతమ్ అర్థం కాక. అదే కదా, పెద్ద హీరోలా కంటికి కనిపించకుండా మౌనంగా లవ్ చేస్తానని గొప్పలు చెప్పేసి వచ్చేశాను. కానీ ఇప్పుడు ఆలోచిస్తే అనవసరంగా ఆవేశపడ్డానేమో అనిపిస్తుంది. అసలు ఆ క్షణం నాకేమైందో నాకే తెలియదురా. తనలా సూటిగా అడిగేసరికి నాది అందరిలాంటి లవ్ కాదని, నా ప్రేమలో సిన్సియారిటీ తనకు అర్థమయ్యేలా చేయాలని కోపంలో అలా చెప్పేశాను అన్నాడు ఆదిత్య బాధగా. సో రేపటి నుంచి అయ్యగారు ఆ పిల్ల కంటికి కనిపించకుండా లవ్ చేస్తారన్నమాట. కానీ ఎలా అని అడిగాడు గౌతమ్ నవ్వుతూ. దానికి బాగా ఆలోచించి ఒక ఐడియా అనుకున్నాను. ఇందులో నీ హెల్ప్ కూడా అవసరం అవుతుంది. కాబట్టి రేపటి నుంచి నువ్వు కూడా నాతో పాటు రావాలి అన్నాడు ఆదిత్య. మొత్తానికి నీ లవ్ కోసం నన్ను కూడా వాడేద్దామని డిసైడ్ అయిపోయావు. సరే పద, భోజనం చేద్దాం అంటూ నవ్వుతూ బయటికి నడిచాడు గౌతమ్. ఆదిత్య కూడా అతని వెనకాలే వచ్చాడు. ఆశ్రమంలో అందరూ నిద్రపోయినా కృష్ణకి మాత్రం అస్సలు నిద్ర పట్టలేదు. పదే పదే సత్యతో ఈరోజు గడిపిన క్షణాలు, ఆమె మాటలు మాత్రమే గుర్తుకొస్తున్నాయి. టైంపాస్ కోసం బుక్స్ చదివినా వాటి మీద స్ట్రిక్ట్గా కాన్సన్ట్రేట్ చేయలేకపోయాడు. దాంతో ఇంక లాభం లేదనుకుని సత్య ఫోన్కి కాల్ చేశాడు.
మత్తుగా పడుకున్న సత్య రింగ్ అవుతున్న తన ఫోన్ లిఫ్ట్ చేసి హలో ఎవరు అంది చిరాగ్గా. సత్య, నేను కృష్ణ మనోహర్ని అన్నాడు కృష్ణ ఉత్సాహంగా. నువ్వా? ఏంటి బాస్ ఈ టైంలో కాల్ చేసావు అని అడిగింది సత్య ఆవులిస్తూ. ఏం లేదు, నిద్ర పట్టట్లేదు, అలా బయటికెళ్ళి ఐస్ క్రీమ్ తిందామా అని అడిగాడు కృష్ణ ఆశగా. నీకేమైనా పిచ్చా? ఆల్రెడీ టైం పదవుతుంది, ఇప్పుడు ఐస్ క్రీమ్ ఏంటి? అమ్మ చూసిందంటే అంతే సంగతులు, నా వల్ల కాదు, నేను రాలేను అంది సత్య కంగారుగా. ప్లీజ్ సత్య, నువ్వెన్నిసార్లు మీ అమ్మగారి కళ్ళు గప్పి మీ ఫ్రెండ్స్తో బయటికి వెళ్ళుంటావు, ఈ ఒక్కసారికి నా కోసం రావచ్చు కదా అని అడిగాడు కృష్ణ రిక్వెస్ట్ చేస్తూ. అయ్యో, వచ్చేదాకా వదిలేలా లేవు కదా కృష్ణ. సరే, నేను మా ఇంటి బయట వెయిట్ చేస్తాను, నువ్వు త్వరగా వచ్చి నన్ను పికప్ చేసుకో అంటూ ఫోన్ పెట్టేసింది సత్య. అమ్మయ్యా, సత్య రావడానికి ఒప్పుకుంది అనుకుని బైక్ కీస్ తీసుకొని ఉత్సాహంగా ఆమె ఇంటికి బయలుదేరాడు కృష్ణ. నిద్రమత్తులో లేవడం వలన కాస్త ఫేస్ వాష్ చేసుకొని చెదిరిన తన కురులు ముడివేసుకొని ఎలాంటి సౌండ్ చేయకుండా అడుగులో అడుగు వేసుకుంటూ బయటకు వచ్చేసింది సత్య. ఇంతటితో మూడు ముళ్ళ బంధం అనే కథలోని నలభై రెండో భాగం పూర్తయిందండి. మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. మీ విలువైన అభిప్రాయాలను కామెంట్స్లో తప్పకుండా తెలియచేయండి. నలభై మూడో భాగంతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఉంటానండి.